ఆర్టీవీ RaviPrakash చేసినటువంటి సంచలన సర్వే ఆ ఫైనల్ నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. అప్పుడు కేవలం రెండు ప్రాంతాలకు మాత్రమే చెందిన ఆయన ఇవ్వడం జరిగింది. ఉత్తరాంధ్రాకి సంబంధించిన అరవై ఎనిమిది సీట్లకు సంబంధించి ఆయన అయితే రిజల్ట్ ఇవ్వలేదు. కాకపోతే నిన్నటితో పూర్తి స్థాయి ఫలితాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను ప్రకంపన సృష్టిస్తున్నటువంటి సర్వే ఆర్టీవీ నిర్వహించినటువంటి సర్వే. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చినటువంటి సర్వేలు చాలా సర్వే సంస్థల పేర్లు మనకు తెలుసు, తెలియకపోవచ్చు. కానీ ఒక నమ్మకమైన సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి గురించి బలంగా తెలిసిన సంస్థ, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని వయసుతో సహా పరిగణలోకి తీసుకుని చేసినటువంటి ఒక సర్వే ఈ ఆర్టీవీ చేసినటువంటి సర్వే. ఇప్పుడు ఈ సర్వే వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఉందో కూటమికి మెజారిటీ పట్ట ఆ సీట్లు రాబోతున్నాయనే సర్వే ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఆ పెను ప్రకంపనలు అయితే పుట్టిస్తుంది. సో ఇందులో ఏం చెప్పాడు ఆయన సర్వేలో, ఏ ప్రాంతానికి ఎన్ని సీట్లు అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే టఫ్ పోటీ టఫ్ పోటీ ఉన్న చోట ఎవరికి ఎడ్జ్ ఉంది, వారికి ఎందుకు ఆ ప్రాంతంలో ఎడ్జ్ వచ్చిందనే అంశాలను కూడా చెప్పడం జరిగింది. వారిలోని ఏ లక్షణం వారికి ఎడ్జ్ తీసుకొచ్చింది, ప్రతిపక్షాల్లో ఏ లక్షణం వారికి మైనస్ అవుతుంది, ఇలాంటి అనేక అంశాలను క్రోడీకరించి ఆ సవివరంగా ఇచ్చినటువంటి ఈ సర్వే అయితే చూడొచ్చు. ముందుగా ఆల్రెడీ మనం మనం చూసాం, ఆ రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లుంటే వైఎస్ఆర్సీపీ ఇరవై తొమ్మిది సీట్లు గెలుచుకుంటుంది, TDP ఇరవై రెండు, కాంగ్రెస్ ఒకటి. అంటే మొత్తంగా యాభై రెండు సీట్లలో తెలుగుదేశం పార్టీ అయితే ఆ ఇరవై రెండు సీట్లు గెలుచుకోబోతుందని చెప్పి మనం ఆల్రెడీ చూసాం. ఇక ఇదేది రాయలసీమ. వాస్తవానికి రాయలసీమలో గతంలో తెలుగుదేశం పార్టీకి మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. ఇప్పుడు అదనంగా పంతొమ్మిది సీట్లు పెంచుకుంది. అంటే అక్కడే మనకు అర్థమవుతుంది రాయలసీమలోనే వైసీపీ కంచుకోటలకు ఆ కూటమి బీటలు ఇచ్చిందని చెప్పి. ఇక దక్షిణ కోస్తాకు వచ్చేటప్పటికైతే ఇక్కడ దారుణ పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దారుణ పరిస్థితి ఉత్తరాంధ్రలో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. దక్షిణ కోస్తాకు వచ్చేటప్పటికి మొత్తంగా యాభై ఐదు సీట్లు ఉంటాయి. కేవలం వైసీపీ పదిహేను సీట్లకు మాత్రమే పరిమితమైంది. ముప్పై ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటే జనసేన రెండు, బీజేపీ ఒక సీటు, అంటే మొత్తంగా నలభై సీట్లనైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ దక్షిణ కోస్తాలో గెలుచుకోవడం జరిగింది. సో ఇది ఆ రాయలసీమ దక్షిణ కోస్తాకు సంబంధించి. ఇక దీంతో పాటు ముందుగా గోదావరి జిల్లాలు అలాగే విశాఖ జిల్లా కీలకమైనటువంటి మూడు జిల్లాలను చూసిన తర్వాత ఓవరాల్గా ఆ ఫైనల్ ఫలితం చూద్దాం. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో మెజారిటీ సీట్లు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ సీట్లు సాధించిన పార్టీ గెలుస్తుంది అంటారు, అందులో సందేహమే లేదు.
రెండు వేల పద్నాలుగులో చూసుకోండి, మెజార్టీ రెండు వేల పద్నాలుగులో పది ఉమ్మడి పశ్చిమ గోదావరిలో పదిహేనుకు పదిహేను గెలిచారు. అలాగే ఈస్ట్ గోదావరిలో కూడా మెజారిటీ సీట్లు గెలిచారు. తర్వాత అంతిమంగా TDP ఫామ్ అయింది. సీన్ రివర్స్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఆ ఉమ్మడి పశ్చిమ గోదావరిలో పదిహేను సీట్ల నుంచి రెండు సీట్లకు పడిపోయింది. అలాగే ఈస్ట్ గోదావరిలో కూడా మెజారిటీ సీట్లు తగ్గిపోయాయి. ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. మరి ఇప్పుడు ఆ జిల్లాలు ఎవరిని గెలిపిస్తాయి, ఎవరు గెలిచే అవకాశం ఉందనేది చెప్తుందనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇది పరిస్థితి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలు కనుక మనం తీసుకుంటే మొత్తంగా తెలుగుదేశం పార్టీ ఏడు సీట్లు అయితే గెలుచుకుంటున్నట్టు తెలుస్తుంది. వైసీపీ మూడు సీట్లకు పరిమితం అవుతుంది. జనసేన జనసేన ప్రధానంగా ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందని మనం మొదట్లో చెప్పుకున్నాం. సో ఐదు సీట్లు అయితే ఇక్కడ గెలుచుకుంటుంది. అంటే కూటమి మొత్తంగా పన్నెండు సీట్లు గెలుచుకుంటే వైసీపీ మూడు సీట్లు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉందని ఎప్పటికిప్పుడైతే తెలుస్తుంది. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పరిస్థితి. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు గెలిచింది. ఈ ఆ రకంగా చూసుకున్నా కానీ వైసీపీ ఏ స్థాయిలో ఓడిపోబోతుంది అనటానికి ఇది ఒక నిదర్శనం. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి. ఇక తూర్పుగోదావరి జిల్లాను కూడా మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే మొత్తం పంతొమ్మిది సీట్లలో తెలుగుదేశం పార్టీ పది సీట్లు గెలుచుకుంటుంది, వైసీపీ ఆరు సీట్లు ఐదు సీట్లు గెలుచుకుంటుంది, జనసేన మూడు, బీజేపీ ఒకటి. అంటే మొత్తంగా కూటమి పదమూడు పద్నాలుగు సీట్లు కూటమి గెలుచుకుంటే ఐదు సీట్లు మాత్రమే వైసీపీ పార్టీ గెలుచుకుంటుంది. వాస్తవానికి అతిపెద్ద జిల్లా తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనేది అతిపెద్ద జిల్లా. సో అతిపెద్ద జిల్లాలోనే వైసీపీ కంచుకోటలకు బీటలు వారాయి. దాదాపుగా పద్నాలుగు పదిహేను సీట్ల నుంచి ఒక్కసారిగా ఐదు సీట్లకు పడిపోయిన పరిస్థితి. అదే సమయంలో TDP, జనసేన, బీజేపీ కూటమి అయితే ఆ ప్రజల మీద తీవ్ర ప్రభావాన్ని చూపింది. వాళ్ళు మెజారిటీ సీట్లను కైవసం చేసుకున్నారు. సో ఈ రెండు జిల్లాల ఫలితాలను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ఓడిపోబోతున్నాడో అర్థమవుతుంది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అయింది ఇక్కడ. ఏది ఉభయ గోదావరి జిల్లాలో రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అయింది. కాకపోతే అప్పుడు TDP ప్లేస్లో ఇప్పుడు వైసీపీ ఉంది, అప్పుడు వైసీపీ ప్లేస్లో ఇప్పుడు TDP కూటమి ఉంది. కాబట్టి ఏ స్థాయిలో ఉండబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఒకటి అరా సీటు మినహాయించి మిగతాదంతా కూడా సేమ్ టు సేమే. ఇకపోతే విశాఖ జిల్లా, విశాఖను కూడా మనం ఎందుకు చూడాలనుకున్నామంటే ఒక కీలకమైన జిల్లా. జగన్మోహన్ రెడ్డి రాజధాని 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 అన్నటువంటి విశాఖలో మరి ప్రజలు నమ్మారా అంటే ఎస్, ఇక్కడ చూడాలి, నమ్మలేదు. మొత్తంగా ఉమ్మడి విశాఖలో మొత్తం పదిహేను సీట్లు ఉంటే అందులో తొమ్మిది సీట్లను తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది, మూడు సీట్లను జనసేన గెలుచుకుంటుంది, ఒక్క సీట్ను ఆ బీజేపీ గెలుచుకుంటుంది. అంటే కూటమి మొత్తంగా పదమూడు సీట్లు గెలుచుకుంటే వైసీపీ కేవలం రెండు సీట్లకే పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులను ప్రజలు నమ్మలేదు.
విశాఖను రాజధాని చేస్తాను అన్నా కానీ ప్రజలు అక్కడ వైసీపీని తరిమి తరిమి కొట్టే పరిస్థితి. పదిహేను సీట్లలో కేవలం రెండు సీట్లు మాత్రమే. ఉత్తరాంధ్రలోనే అత్యంత కీలకమైనటువంటి విశాఖలో వైసీపీ పతనం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే విజయనగరంలో మాత్రం కొంచెం బెటర్ ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే బొత్స సత్యనారాయణ తన ఇన్ఫ్లుయెన్స్ ఉందో మొత్తానికి కొంచెం బెటర్ స్థితిలో అయితే ఉంచారు. బట్ విశాఖను ప్రజలు రాజధానిగా అంగీకరించలేదు అనటానికి ఇది నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి పదే పదే విశాఖను రాజధానిగా చేస్తామని చెప్పి బహిరంగంగానే అనేక సందర్భాల్లో చెప్పారు, పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పాడు. బట్ ఓవరాల్గా ఏంటంటే దీనికి దీని మీద అంత ప్రభావం పట్టడానికి కూడా అమరావతి రైతులకు జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహాన్ని విశాఖ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయలేదు. రెండు, ఆల్రెడీ విశాఖకు వచ్చిన అనేక కంపెనీలను జగన్మోహన్ రెడ్డి తరిమేశాడు. మూడు, రాజధాని పేరుతో వేల ఎకరాల భూములను కబ్జా చేసేశారు. సో ఇలాంటి వ్యక్తులకు మళ్ళీ అవకాశం ఇస్తే మ్యాప్లో విశాఖ అనేది లేకుండా చేస్తారని ఒక భయంతో విశాఖ ప్రజలు ఈరోజు వైసీపీని తరిమికొట్టే ప్రయత్నం. సో ఇది మొత్తంగా మూడు కీలక జిల్లాలను మనమైతే చూసాము. ఇకపోతే ఓవరాల్గా ఫైనల్గా ఫలితాలను ఒకసారి చూద్దాం, ఫైనల్ ఫలితాలు ఏం చెప్తున్నాయి అనేది. ఇక ఉత్తరాంధ్ర, ఇక అసలు క్లైమాక్స్కి అయితే మనం వచ్చేసాం. ఉత్తరాంధ్రాన్ని మనం ఒకసారిగా తీసుకుంటే మొత్తం అరవై ఎనిమిది సీట్లు ఉత్తరాంధ్రలో ఉంటే అందులో పంతొమ్మిది సీట్లు మాత్రమే వైసీపీ గెలుచుకోబోతుంది, ముప్పై ఆరు సీట్లు TDP గెలుచుకోబోతుంది, పదకొండు సీట్లు జనసేన, రెండు బీజేపీ గెలుచుకోబోతుంది. అంటే మొత్తంగా అరవై ఎనిమిది సీట్లలో నలభై తొమ్మిది సీట్లను ఈరోజు TDP, బీజేపీ, జనసేన కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పతనం ఈ స్థాయిలో ఉంటుందని ఏ రోజు కూడా ఊహించలేదు. ఒక్కసారిగా నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఈరోజు ముప్పై నలభై సీట్లకు జగన్మోహన్ రెడ్డి పడిపోయాడు అంటే ఆ ఏ స్థాయిలో ఫలితాలు రాబోతున్నాయో మనకు అర్థమవుతుంది. సో ఉత్తరాంధ్రలో అయితే కూటమి బలంగా అయితే ఆ వైసీపీని దెబ్బకొట్టిందని చెప్పుకోవచ్చు. అరవై ఎనిమిది స్థానాల్లో కనీసం పాతిక స్థానాలు కూడా వైసీపీ గెలవలేని పరిస్థితి. అంటే మెజారిటీ సీట్లను కోల్పోయింది. ఇది కూడా ఎన్నికల చివరి నాటికి ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. ఆ పద్దెనిమిది సీట్లు పద్నాలుగు లేదా పదిహేను సీట్లకు పడిపోవచ్చు, ఎందుకంటే ఆ పరిస్థితి ఆ విధంగా ఉంది. బట్ కూటమి తెలుగుదేశం పార్టీ బిగ్ కంబ్యాక్ అని చెప్పొచ్చు. ఎక్కడైతే తీవ్ర స్థాయిలో చతికిలబడిందో అక్కడే బలంగా లేచి వైసీపీని దెబ్బకొట్టే పరిస్థితి. ఇక ఇదే సమయంలో జనసేన కూడా తన ఉనికినైతే కాపాడుకునే ప్రయత్నం, దానికి ఇచ్చిన సీట్లో పదకొండు సీట్లు అయితే గెలవబోతుంది. ఇక బీజేపీ రెండు సీట్లు, ఓవరాల్గా నలభై తొమ్మిది సీట్లు కూటమి గెలుచుకోబోతుంది. ఇరవై తొమ్మిది సీట్లకు పంతొమ్మిది సీట్లకు వైసీపీ పరిమితం కాబోతుంది. ఇది మొత్తంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అరవై ఎనిమిది సీట్ల పరిస్థితి. సో ఆల్రెడీ రాయలసీమ చూసాం, దక్షిణ కోస్తా చూసాం, సో ఇప్పుడు ఉత్తరాంధ్ర కూడా చూసాం. ఉభయ గోదావరి జిల్లాలతో కలిపి ఉత్తరాంధ్రాన్ని కూడా అయితే మనం చూడటం జరిగింది. ఇక మూడు అంటే మూడు ఫలితాలను కలిపి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. సో ఫైనల్ ఫలితాలకైతే మనం వచ్చేసాము. ఇక్కడ చూడొచ్చు, వైఎస్ఆర్సీపీకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అరవై మూడు సీట్లు వచ్చే అవకాశం ఉంది. TDP కి తొంభై ఐదు సీట్లు, జనసేనకి పదమూడు సీట్లు, బీజేపీకి ఒక సీటు, కాంగ్రెస్కి ఒక సీటు అయితే వచ్చే అవకాశం కనపడుతుంది. అంటే కూటమి మొత్తంగా నూట పదకొండు సీట్లను కైవసం చేసుకోబోతుంది. ఇది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వాస్తవానికి ఒక రకంగా ఆ వైసీపీకి చాలా ఎక్కువ సీట్లే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళ సర్వే ఫలితాలు ఆ విధంగా వచ్చాయనుకోండి, బట్ మిగతా సర్వేలు ఏవి కూడా ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డికి అరవై సీట్లు ఇవ్వలేదు. బట్ ఆర్టీవీ మాత్రం అత్యంత విశ్వసనీయంగా చేసినటువంటి ఈ సర్వేలో అరవై మూడు సీట్లు ఇవ్వబోతుంది. ఇది ఓవరాల్ ఫలితం. వైసీపీ అరవై మూడు సీట్లు, తెలుగుదేశం పార్టీ తొంభై ఐదు, జనసేన పదమూడు, బీజేపీ మూడు, కాంగ్రెస్ ఒకటి. మొత్తంగా కూటమి తొంభై ఐదు ప్లస్ పదమూడు ప్లస్ మూడు అంటే మొత్తంగా త్రిపుల్ వన్ నూట పదకొండు సీట్లను అయితే గెలుచుకుని అధికారాన్ని అయితే కైవసం చేసుకోబోతుంది. సో రెండు వేల పంతొమ్మిది ఫలితాలను మనం బేరీజ్ వేసుకుని రెండింటిని పక్కన పెట్టి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఫలితాలు చూస్తే వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒకటి ఉంది. బట్ ఇదే సమయంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అరవై మూడు సీట్లకు పైగా అరవై మూడు సీట్లకు పడిపోయింది. అంటే సగానికి పైగా సీట్లను అయితే వైసీపీ కోల్పోయింది. ఇక ఇరవై మూడు సీట్లకు పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తొంభై ఐదు సీట్లకు ఎగబాకింది. అందుకే చెప్పింది చాలా బిగ్ కమ్ బ్యాక్, అంటే చంద్రబాబు నాయుడు గారి దెబ్బ జగన్మోహన్ రెడ్డికి మొట్టమొదటిసారిగా రుచి చూపించారు. ఏదైతే నాకు నూట యాభై ఒకటి వచ్చాయని విర్రవీగాడు, దానికి చంద్రబాబు గారి రాజకీయ అనుభవం ఏంటనేది ఈరోజు తెలుస్తుంది. ఇరవై మూడు సీట్ల నుంచి అసలు ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు తొంభై ఐదు సీట్లు, ఇది కూడా కూటమిలో ఉన్నప్పుడు సో గెలుచుకోవడం అయితే జరిగింది. ఇక జనసేనకైతే ఒక సీటు మాత్రమే రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. బట్ ఇప్పుడు జనసేన పదమూడు సీట్లకు ఎగబాకింది. దట్ పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీకి వెళ్ళబోతున్నాడు. ఇకపోతే గతంలో బీజేపీ కాంగ్రెస్ అయితే ఖాతాలు తెరవలేదు. బట్ ఈసారి బీజేపీ మూడు, ఆ కాంగ్రెస్ ఒకటి అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ మొత్తంగా కూటమి నూట పదకొండు సీట్లతో అధికారాన్ని అయితే చేజిక్కించుకోబోతుంది.